నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి రిజిస్ట్రేషన్ చేయొద్దంటూ ఉన్నతాధికారులకు ఆదేశాలు జారీ చేసిన కోర్టు నుంచి వచ్చిన ఆర్డర్ను ధిక్కరించి అక్రమంగా వ్యవసాయ భూమిని రిజిస్ట్రేషన్ చేసిన నల్గొండ మండల డిప్యూటీ తహసీల్దార్ను సస్పెండ్ చేసి తమకు న్యాయం చేయాలని నల్గొండ మండల పరిధిలోని అన్నపర్తి గ్రామానికి చెందిన అంతంటి లింగమ్మ డిమాండ్ చేశారు.
నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి రిజిస్ట్రేషన్ చేయొద్దంటూ ఉన్నతాధికారులకు ఆదేశాలు జారీ చేసిన కోర్టు నుండి వచ్చిన ఆర్డర్ను ధిక్కరించి అక్రమంగా వ్యవసాయ భూమిని రిజిస్ట్రేషన్ చేసిన నల్గొండ మండల డిప్యూటీ తహసీల్దార్ను సస్పెండ్ చేసి తమకు న్యాయం చేయాలని నల్గొండ మండల పరిధిలోని అన్నపర్తి గ్రామానికి చెందిన అంతటి లింగమ్మ డిమాండ్ చేశారు. నల్గొండ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ అన్నపర్తి గ్రామం సర్వే నెంబర్ 430/ఆ 1/ఆలో 1.36, 430 ఆలో 2.36 ఎకరాల భూమిని తన భర్త అంతటి లింగయ్య పేరు మీద ఉన్న భూమిని అక్రమార్కులు తప్పుడు సమాచారంతో రిజిస్ట్రేషన్ చేస్తున్న అధికారులను అడ్డుకోవడం జరిగిందని, అయినా నాయబ్ తహసీల్దార్ బెదిరించి సీనియర్ సిటిజన్ అని చూడకుండా 10 మంది పోలీసుల సమక్షంలో అక్రమ రిజిస్ట్రేషన్ చేయడం జరిగిందని ఆరోపించారు. ఉన్నతాధికారుల ఆర్డర్లను తుంగలో తొక్కి అన్ని ఆధారాలు ఉన్న ధరణి పాస్బుక్, పాత పట్టా పాస్బుక్లు అన్నీ మా వద్దనే ఉన్నాయని, అయినా అక్రమంగా రిజిస్ట్రేషన్ చేశారని ఆరోపించారు. తన భర్త పేరు మీద ఉన్న స్థిరాస్తి తనకే చెందాలని, ఆ వ్యవసాయ భూమి తప్ప నాకు మరి ఏ ఆధారం లేదన్నారు. అధికారులు స్పందించి వారిపై చర్యలు తీసుకోవాలని, తమకు న్యాయం చేయాలని కోరారు.
ఇద్దరు అన్నదమ్ములు. అంతటి పెద్దలింగే 336, అంతటి చిల్లింగే 336. అంతటి చిల్లింగే 336 ఒక ఎకరం తీగల లచ్చం తీగల సైల్ కమ్మిండు. 2 ఎకరాలు గోగర్ లింగే కమ్మిండు. 36 గుంటలే ఉంది. 2014లో అన్న చచ్చిపోయిండు, అన్న అంతకుముందు చచ్చిపోయిండు, అన్న భార్య అంతకుముందు చచ్చిపోయింది. 2014 అన్న కొడుకు చనిపోయిండు. అన్న కొడుకు చనిపోయిండు. అతని మీద ఉన్న 3 ఎకరాలు 36 గుంటల్ని ఇతనికి 2014లో పౌతీ ద్వారా ఏమైనా సంతకం పెట్టేసి వీళ్ళందరూ కలిసి పౌతీ ద్వారా ఎక్కించుకున్నాడు. అట్లా ఆ 3 ఎకరాలు 36 గుంటలు, ఈ 36 గుంటలు, అట్లా 4 ఎకరాలు 32 గుంటలు అయింది ఆయన. దాని మొత్తం ఈ రోజు మొత్తానికి అమ్మేసినాడు. దానికి సంబంధించింది మీకు ఇచ్చిన అతని అన్న కొడుకు చనిపోయిన డెత్ సర్టిఫికేట్, ఆ పౌతి ద్వారా వచ్చిన ఎట్లా పౌతి ద్వారా ఎక్కించుకున్నాడు అది మొత్తం అఫిడవిట్ మీకు అందరికి ఇచ్చిన సార్. అంతేగాని వేరే భూమి అయితే మొత్తం వచ్చి 7 ఎకరాలు 32 గుంటలు మొత్తం 336 336 ఇద్దరు అన్నదమ్ముల భూమి. కానీ అతని సొంత ఆస్తి అయితే వాస్తవానికి 36 గుంటలే ఉంటుంది. ఇప్పుడు పెద్ద ఆయన ఏంటంటే పౌతి ద్వారా వచ్చింది. చివరిగా ఏంటంటే సార్, మీకు పేరు అంతటి 25 వికెట్ వేసింది సార్. నాకు తెలియకుండా నా ఆస్తిని నాకు ఎట్లా వచ్చింది, ఇది నాకు ఏ విధంగా ఉంది, నాకు అసలు ఏం పొజిషన్ ఎట్లా ఉంది అని మొత్తం దీంట్లో వివరంగా కోర్టుకు సమర్పించింది.
కెవిట్ సమర్పిస్తే కోర్టు ఏం చేసిందంటే 17th 18th నాడే ఎంఆర్ ఆఫీస్ పంపించింది. 18th నాడే ఎంఆర్ ఆఫీస్ కెవిట్ పంపించేసింది. ఏమో తెలియకుండా ఏం ఆస్తిని విక్రయించి రాలేదు, లాక్ పెట్టమని పంపించింది. కోర్టు నుంచి, లాయర్ నుంచి కాదు, కోర్టు నుంచి వచ్చిన ఉత్తర్వులు కెవిట్ పంపిస్తే కోర్టు సెక్షన్ కోర్టులో కూడా 119 కింద కేసు బుక్ అయింది. 119 కేసు నెంబర్, దానికి సంబంధించిన డీటెయిల్స్, కోర్టులో డీటెయిల్స్. ఈ కాపీ ఎగ్జాక్ట్ 17th అంటే నిన్న 18 సార్. నిన్న 18th రోజు మేము పోయినాం. నేను కొంతమంది మిత్రులు తీసుకొని పోయినాం. పోయిన తర్వాత ఏం జరిగిందంటే, మేడం కోర్టు నుంచి కాపీ వచ్చింది, మీరు ఓపెన్ చేయట్లేదు, దాన్ని బ్లాక్ లిస్ట్లో పెట్టలేదు. 17th నాడు, 17th మధ్యాహ్నం నాడు స్లాట్ బుకింగ్ చేయించాడు వాళ్ళు. 17th నాడు వచ్చేసింది, 18th నాడు వచ్చేసింది. ఆల్రెడీ కోర్టు నుంచి లెటర్ వచ్చేసింది. లెటర్ వచ్చిన తర్వాత ఏమంటే వాళ్ళు ఏం చేశారు, దాన్ని ఓపెన్ చేయకుండా స్లాట్ బుకింగ్ చేయించినారు. ఎందుకంటే అధికారులు కుమ్మక్కైనారు కదా, స్లాట్ బుకింగ్ జరిగిపోయింది. స్లాట్ బుకింగ్ జరిగిపోయిన తర్వాత తెల్లారి వెళ్ళిపోయినాం. వెళ్ళిపోయి మేడం దాన్ని కవర్ ఓపెన్ చేయండి అని చెప్పి ఒక 10 మంది 15 మంది సమక్షంలో అడిగిన పోయి అడిగితే ఓపెన్ చేసింది. ఓపెన్ చేసి 11-12 గంటల ప్రాంతంలో ఓపెన్ చేసింది. కోర్టు ఫైల్, కోర్టు టికెట్ వచ్చిన లెటర్ చేసి నా సిస్టమ్ ముందు పెట్టుకుంది. నిన్న సిస్టమ్ ముందు పెట్టుకుంది. పెట్టుకొని ఏం చేసిందంటే అది ఎంటర్ చేయకుండా, ఆ స్లాట్ క్యాన్సిల్ చేయకుండా ఈవినింగ్ 6 o'clockకి ఒక 15 మంది పోలీసుల సమక్షంలో మాకు ఇక్కడ గొడవలు అవుతుందని చెప్పి పిలిపించి, వాళ్ళు ఎప్పుడైతే పోలీసులు వచ్చారో మమ్మల్ని మేమంతా బయట కూర్చున్నాం, మాకు తెలియకుండా అక్కడక్కడ కూర్చున్నాం. వాళ్ళంతా లోపల ఏం పోలీసులు వస్తున్నారు, ఏం జరుగుతుందని మేము టెన్షన్లో ఉన్నాం. పోలీసులు వచ్చిన తర్వాత అక్కడ కానీ ఈ రోజు ఏం చేసినాడంటే ఆ రాసిచ్చిన పేపర్ కూడా కాదని, నా భార్యనే కాదు ఈమె, నా భార్యనే కాదు ఈమె, నేను ఎప్పుడో వదిలిపెట్టాను. వదిలిపెట్టిన వాడు 2014లో వాళ్ళ అన్న చనిపోయినాడు, అన్న కొడుకు చనిపోయినాడు. అన్న కొడుకు పేరు మీద 3 ఎకరాలు 36 గుంటలు ఉందండి. 3 ఎకరాలు 36 గుంటలు అన్న పేరు మీద, అన్న కొడుకు పేరు మీద ఉంటే భౌతిక కింద ఏం చేసినట్టే ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ అప్లై చేసింది. ఎప్పుడు అప్లై చేసింది సార్ అంటే 1-11-2014లో ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ అప్లై చేసింది ఎంఆర్ఓ ఆఫీస్ గారు. దాంతోపాటు అఫిడవిట్ కూడా ఇచ్చిండు. మా కుటుంబ సభ్యులు ఎవరెవరైనా అఫిడవిట్ కూడా ఇచ్చిన, మీకు ఇచ్చిన విలేజ్ గారికి ఇచ్చినాడు పేపర్స్ అన్ని. 21-11-2014 అఫిడవిట్ కూడా ఇచ్చినాడు, ఈమె మా కుటుంబ సభ్యురాలని 2014లో. కానీ ఇప్పుడు 2014లో ఈమె పేరు చెప్పుకొని 3 ఎకరాలు 36 గుంటలు ఎంఆర్ఓ గారు భౌతిక రూపంలో ఎక్కించుకున్నాడు. కానీ ఈ రోజు ఏమంటున్నాడంటే ఈమె నా భార్య కాదన్నాడు. 2014లో భార్య, 2025లో భూమి అమ్ముకోవడానికి అడ్డుపడుతుంటే భార్య కాదు అంటున్నాడు.
ఒకసారి చూడండి సార్, ఎంత అన్యాయం చేస్తున్నాడో చూడండి. అధికారికంగా ఈమె కాగితాలు లేకపోవడం వల్ల నా భార్య కాదని సింపుల్గా చెప్పేసి రెండో భార్య కుమారుడితో కుమ్మకాయ మొత్తం దాన్ని మొత్తం అమ్మేసి ఏమైనా అనాథగా వదిలేసిపోవాలని ప్రయత్నం చేస్తున్నాడు. మళ్ళీ ఏం జరిగిందంటే సార్, ఆధార్ కార్డులో తండ్రి భర్త పేరు బదులు తండ్రి పేరు ఉంది. నా పేరు ఎక్కడ ఉందని చెప్పి మెన్షన్ చేస్తున్నాడు. నా పేరు ఏది అంటున్నాడు. ఏమని అడిగితే నేను ప్రూఫ్ తెచ్చుకో అంటున్నాడు. నా భర్త పేరు స్థానం. అయితే గవర్నమెంట్ అప్పుడు పాత రేషన్ కార్డు ఇచ్చింది. పాత రేషన్ కార్డులో భర్త పేరు దగ్గర లింగాన్ని మెన్షన్ ఉంది. దాని ఫుడ్ సెక్యూరిటీ ఇప్పుడు రీసెంట్గా ఏంటంటే అది వాళ్ళు ఎందుకు ఎక్కిలేదో మరి అది పొరపాటు తెలియదో తెలియదు. ఈమె ఒక్కతే ఉంటుంది అన్ని పరిస్థితుల్లో. ఈమె సపోర్ట్గా మా నాన్న చూసుకుంటా ఉన్నాడు గత 30 సంవత్సరాలు పెట్టి. 30 సంవత్సరాలు పెట్టి కౌలుకి మా నాన్న చేసుకుంటున్నాడు. దాని మీద వచ్చిన కౌలుని ఆమెకి ఇస్తున్నాడు. ఆమె దాని మీద బతుకుతుంది. ఈ రోజు దాన్ని మొత్తం అమ్ముకొని వెళ్ళిపోయాడు. మేము ఏమనంటే అడ్డుపడితే నా భార్య.